Hello all, welcome back to my channel. ఈరోజు వీడియోలో సిల్వర్ గురించి ప్లస్ బడ్జెట్లో ఏమైంది అండ్ నిఫ్టీ మూవ్మెంట్ గురించి చార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా కొన్ని స్టాక్స్ కూడా మీకు చూపిస్తాను, దాని మీద మనం అనాలిసిస్ చేద్దాం. సో ఈరోజు వచ్చిన బడ్జెట్ గురించి తీసుకుంటే స్పీచ్లో మెయిన్ మనకు తెలిసింది ఏంటంటే, యాక్చువల్లీ ఇది బడ్జెట్ కరెక్ట్గా మీరు అనా అనాలిసిస్ చేస్తే దాని మీద ఇది యాక్చువల్లీ ఫ్యూచరిస్టిక్ బడ్జెట్ అనమాట. స్టాక్ మార్కెట్ గురించి పక్కన పెట్టండి, ఫస్ట్ బడ్జెట్లో ఏముందంటే దో మెయిన్ గవర్నమెంట్ కాన్సన్ట్రేషన్ చేసింది మెయిన్ ఎకనామీ మీద. అది స్టాక్ మార్కెట్ మీద కాన్సన్ట్రేషన్ చేయదు ఎప్పుడు, ఫస్ట్ ఎకనామీ మీద చేస్తుంది, అదే చేసింది. ఫ్యూచరిస్టిక్ బడ్జెట్ ఇది యాక్చువల్లీ. సో కోస్టల్ లైన్లో కొన్ని ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేశారు, దీని గురించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద చేశారు, ఫార్మా మీద చేశారు. సో కొంతమంది ఏంటంటే ఎంఎస్సి మీద, మైక్రో స్మా స్మాల్ ఎగ్జామ్ ఎంటర్ప్రైజెస్ ఉంటాయి కదా, వాటి మీద మెయిన్ కాన్సన్ట్రేషన్. సో లోవర్ లెవెల్లో ఉన్న వాళ్ళందరినీ పైకి తీసుకురావడం చేసిన ప్లాన్ అనమాట ఇది. సో దీని యొక్క రిజల్ట్ అనేది ఈ ఇయర్లో అయితే తెలియదు, నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్ తర్వాత తెలుస్తుంది అంటే మెల్లగా. సో నెక్స్ట్ జరిగింది ఏంటంటే స్టాక్ మార్కెట్ గురించి వస్తే అందులోని ఎస్టీటీ పెంచారనమాట. ఎస్టీటీని అనలైజ్ చేసే ముందు ముందు లాస్ట్ టూ ఇయర్స్ బడ్జెట్లో తీసుకుంటే మీరు ఈ ఫైనాన్స్ మినిస్ట్రీ ఏం చేసింది అంటే long term capital gain, short term capital ఇవన్నీ పెంచేశారు. తర్వాత మధ్యలో ఎస్టీటీ మళ్ళీ పెంచారు. ఇవన్నీ చేయడం వల్ల ఇన్వెస్టర్స్ నుంచి, ట్రేడర్స్ నుంచి గవర్నమెంట్ రావాల్సిన ఇన్కమ్ ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది అంటే ఎప్పుడైతే వీళ్ళు అనౌన్స్ చేశారో అప్పుడే స్టాక్ మార్కెట్ డౌన్ అవ్వడం స్టార్ట్ అయింది, ప్లస్ రిటర్న్స్ నిల్లు చేసింది. ఎప్పుడైతే రిటర్న్స్ నిల్ అయ్యాయంటే క్యాపిటల్ గెయిన్స్ ఇవ్వక్కర్లేదు ఇన్వెస్టర్స్కి, ప్రాఫిటే రానప్పుడు ఈ రెండు సంవత్సరాల ప్రాఫిటే లేదు ఎవరికి, లేనప్పుడు ఎలా కడతారు ట్యాక్స్? సో దానివల్ల వాళ్ళు దాన్ని ఇంకా దాని గురించి మర్చిపోవడం జరిగిందనమాట. ఇంకో ప్లాన్ ఏంటి చేశారంటే దీనిలోని ఎలాగో long term capital gain, short term capital gain వల్ల ఏమీ రావట్లేదు. దీన్ని ఏం చేశారు, ఎస్టీటీ మళ్ళీ పెంచుదామని ఎందుకు పెంచారు అంటే మెయిన్ ఇప్పుడు దాకా కనబడుతున్న రీజన్ ఏంటంటే రిటైల్ పార్టిసిపేషన్ ఎఫ్ అండ్ ఓలో చాలా ఎక్కువైపోయింది. వాళ్ళని ఆపడానికి ఇది కొంచెం చే ఆ టైప్లో ఏదో చిన్నది పెంచి చేశారు అనేసి అనిపిస్తుంది అనమాట. సో దాన్ని బాగా నెగిటివ్గా తీసుకుంది మార్కెట్. సో మధ్యలో ఏం జరిగిందంటే రిటైలర్స్ చాలా ఇది మీద ఉన్నారు, ట్యాక్స్ తగ్గిస్తారు అనేసి ఉన్నారు, అదేమీ జరగలేదు. గవర్నమెంట్ ట్యాక్సే రానప్పుడు ఇంకేం చేస్తారు చెప్పండి, మార్కెట్లో రిటర్న్స్ లేవు. రిటర్న్స్ లేనప్పుడు ఇంకా ట్యాక్స్లు అనేవి రావు, గవర్నమెంట్కి లేదు, మనకి లేదు, ఏది లేదు. దాని గురించి మర్చి మర్చిపోయారు. సో మెయిన్ ఇది రిటైల్ పార్టిసిపేషన్ తగ్గించడానికి చేసిన ఒక స్టెప్ అని నాకు అనిపిస్తుంది ఎస్టీటీ పెంచడం అనేది. వీటిలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే రిటైల్ పార్టిసిపేషన్ పర్సంటేజ్ ఎక్కువ ఉన్నంత వరకు మ్యాక్సిమం టైంలో మనకి రిటర్న్స్ రావు. సో ఇప్పుడు చూడండి, మీరు ప్రతి ఎంప్లాయీ అందరూ దిగిపోయారు మార్కెట్లోకి, స్టూడెంట్స్ కూడా దిగిపోయారు ఇంక్లూడింగ్. ఈ మధ్య కొత్త పేర్లు వస్తున్నాయి, జన్జెడ్ ట్రేడర్స్ అంట, ప్లస్ హై ఫ్రీక్వెన్సీ ట్రేడర్స్ అంట, వీళ్ళందరూ వచ్చారు. సో వీళ్ళు ఏం చేశారు, కొత్తగా వచ్చిన వాళ్ళందరూ వీళ్ళు మార్కెట్ని యాక్చువల్లీ వీడియో గేమ్ టైప్ అనుకోరు, ప్లే స్టేషన్ ఫోర్ ఫైవ్ ఆడతారు చూసారా, అక్కడ మనిషి కూర్చుంటాడు, ఇటో మనిషి కూర్చుంటాడు, ఇద్దరు ఆడుకుంటారు. సో వాళ్ళకి ఇది వీడియో గేమ్లా కనబడింది. సో చేతిలో మొబైల్ ఉందని అండ్ ఫైవ్ జీ ఇంటర్నెట్ ఉందని చేస్తే దీనివల్ల వచ్చిన బాధలు ఇవన్నీ నేను. సో వీళ్ళు ఏం చేశారు, ఫస్ట్ స్టాక్స్లో ఎంటర్ అయ్యారు. వీళ్ళు ఎప్పుడైతే స్టాక్స్లో ఎంటర్ అయ్యారో అప్పుడే సో ఏదైనా న్యూస్ అవ్వచ్చు, ఇండియా గ్రోత్ అవ్వచ్చు, చాలా ఇవన్నీ ఎవరు వాళ్ళకి మరి మిస్గైడ్ చేశారో తెలియదు, మొత్తం యంగ్స్టర్స్ చాలా వచ్చి పడిపోయారు. వీళ్ళు చేయడం వల్ల అంటే వీళ్ళు రావడం వల్ల పడలేదు, మార్కెట్ టైమింగ్ అది. అది క్రాష్ అయ్యే టైంలో వీళ్ళు న్యూస్ ఫ్లో వల్ల వీళ్ళు లోపలికి వచ్చారు. ఎప్పుడైతే స్టాక్స్లో చేపెట్టారో అక్కడ స్టాక్స్ పడడం స్టార్ట్ అయ్యాయి. ఫస్ట్ ఈ స్టాక్స్ పడిపోతున్నాయి ఏంట్రా అనేసి క్రిప్టోలోకి వెళ్ళారు. మళ్ళీ తిరిగి క్రిప్టోలోకి వెళ్ళగానే అక్కడ క్రాష్ వచ్చింది. సో ఈ రెండు పోయారా బాబు అనేసి వీళ్ళు ఏం చేశారు, మళ్ళీ సిల్వర్లో దిగారు అనమాట. ఈ కమోడిటీస్లోకి వచ్చారు, హైలీ వాలటైల్ మార్కెట్. అది రాగానే చూసారు కదా నిన్న మొన్న ఏం జరిగిందో. సో ముందు మనం సిల్వర్ గురించి మాట్లాడుకుంటే మీకు ఆల్రెడీ వార్న్ చేశాను, కొత్తగా ట్రేడ్ చేద్దాం అనుకున్న వాళ్ళైతే ఇందులోకి రావద్దు, కరెక్షన్ వస్తుంది ఆగండి, ఆ తర్వాత పెట్టుకోవచ్చు అని చెప్పాను. మరి ఎంతమంది పాటించారో నాకైతే తెలియదు. సో మెయిన్ ఈ న్యూ ట్రేడర్స్ అనమాట, ఎక్స్పీరియన్స్ లేకుండా ఎడ్యుకేషన్ లేకుండా వచ్చిన వాళ్ళు చాలా ప్రాబ్లం అయింది. వీళ్ళ వల్ల మార్కెట్ కూడా ఎలా ఉంటుంది ఒకటే గుర్తుపెట్టుకోండి, హెవీ మార్కెట్ ఎప్పుడు పైకి వెళ్ళలేదు. హెవీ పార్టిసిపేషన్, రిటైల్ పార్టిసిపేషన్ చాలా ఎక్కువ ఉంది ఇందులో. ఇది లైట్ అయితేనే తప్ప మనకి మంచి మూమెంట్ దొరకదని నా ఉద్దేశం యాక్చువల్లీ. ఇప్పుడు మనం లేట్ చేయకుండా చార్ట్ మీదకి వెళ్దాం. Nifty, bank Nifty, silver, gold అవి చూద్దాం, బిట్ కాయిన్ కూడా చూద్దాం, అసలు ఏం జరుగుతుందో చూద్దాం. దీనిలో కొన్ని స్టాక్స్ కూడా ఇంక్లూడ్ చేస్తాను ఈసారి. సో ఎందుకంటే నిఫ్టీ వల్ల మనకు తెలియదు, నిఫ్టీ మనకు పైకే కనబడుతుంది కానీ స్టాక్స్లో సెల్లింగ్స్ చాలా ఎక్కువ ఉంది, అదేంటో చూద్దాం. అందుకే స్టాక్స్ ఒక రెండు మూడు స్టాక్స్ అనలైజ్ చేసి చూపిస్తాను మీకు. సిల్వర్లోకి వచ్చాము, వీక్లీలో ఉంది, వన్ డే క్యాండిల్లోకి తీసుకెళ్తున్నాను. ఇది చూసారు కదా ఈ ఫాల్, ఇది ఇంకా ఇంటర్నేషనల్ ఉంది ఇది యాక్చువల్లీ. సో ఈరోజు మంది ఇంకా కిందకి ఓపెన్ అయిందనమాట. సో ఇదంతా ముందు మనం మాట్లాడుకుంది యాక్చువల్లీ, ముందు కూడా వార్న్ చేశాను మీకు ఇదే ఛానల్లోని, కొత్తగా వచ్చిన వాళ్ళు రావద్దు అనేసి, కరెక్షన్ కోసం వెయిట్ చేయండి. సో ఇప్పుడు ఏంటి జరిగింది, ఏదో జరిగిపోయింది, న్యూస్ అవ్వండి ఏదైనా అవ్వండి, కానీ మన టెక్నికల్స్ ప్రకారం ఇది ఆర్ఎస్ఐ ఎయిటీ మీద ఉంది. ఆర్ఎస్ఐ ఎయిటీ మీదకి వెళ్ళిపోయినప్పుడు స్టాక్ అయినా ఇండెక్స్ అయినా ఇలాంటి స్ట్రైట్ మూవే ఇస్తుంది, కానీ సస్టైనబుల్ కాదు. బట్ దాని ట్రెండ్ ఐడెంటిఫై చేయడం చాలా కష్టం, అల్ట్రా స్పీడ్లో అనేది పరిగెడుతుంది అనమాట. అదే జరిగింది ఇక్కడ. సో ఇప్పుడు ఏంటి, ఈ కరెక్షన్ వచ్చింది కదా, ఇది ఇంకొంచెం కిందకి ఈ ఏరియా అనుకుంటున్నాను నేను, ఎంతకన్నా దిగుతుందో లేదో తర్వాత చూద్దాం, మొత్తం క్లోజింగ్ వస్తుందో రాదో ఇంటర్నేషనల్ మార్కెట్లో. ఎప్పుడైతే ఈ ఏరియా మనకి టచ్ చేసిందో, ఈ ఏరియా ఉంది కదా, ఇది అరౌండ్ సెవెంటీ డాలర్స్ అనుకుందాం. ఈ ఏరియా ఎప్పుడైతే టచ్ చేసింది దాని కిందనున్నా దాని పైన ఉన్నా సరే నెక్స్ట్ మీరు ఫోర్ మంత్స్ అయితే సిల్వర్లో ఏ మూమెంట్ రాదు. మూమెంట్ వచ్చేదంటే ఈ స్ట్రైట్ వెళ్ళిపోవడం, ఇలా డైరెక్ట్ పడిపోవడం, ఇవి ఇవి జరగవు అన్నమాట. బౌన్స్లు వస్తూ ఉంటాయి, కన్సల్టేషన్లో ఉండిపోద్ది అని అనిపిస్తుంది ఇప్పుడు దాకా చార్ట్ ప్రకారం. గోల్డ్ గోల్డ్ వచ్చింది, సేమ్ అలాగే మూమెంట్ ఉంది, వీక్లీలో చూసినా అంతే. ఇది ఇంకా షూటింగ్ స్టార్ టైప్ ఒకటి ఫామ్ చేస్తుంది ఇక్కడ. సో ఇది కూడా కరెక్షన్ అవ్వచ్చు అనమాట. సో ఎగ్జాక్ట్ కరెక్షన్ వస్తే కానీ ఇంకా చెప్పలేం. సిల్వర్లో వచ్చిన మూమెంట్ అంత క్లారిటీ ఇందులో రాలేదు ఇంకా. జస్ట్ నెక్స్ట్ అనలైజ్ చేద్దాం దీన్ని, ఏం చేస్తాం. Next B T C, bitcoin, bitcoin U S D investing.
సో వీక్లీలో ఈ లెవెల్ క్రాస్ అయింది. మనం వన్ డేలో మాట్లాడుకున్నాం కదా, ఈ ఏరియా ఏదైతే ఉందో ఇక్కడ ఇది కన్సోలిడేషన్ చేసి ఇటు కానీ పైకి కానీ వెళ్ళుంటే మనకి ఎగ్జాక్ట్ ట్రెండ్ కరెక్ట్గా తెలిసేది. కానీ ఇది ఇక్కడి నుంచే కిందకు వచ్చింది. సో ఇలా రావడం వల్ల ఇప్పుడు ఏమవుతుంది అంటే ఎయిదర్ ఒకటి ఇది ఈ ఏరియాలో కన్సోలిడేషన్లో ఉండొచ్చు, ఇక్కడ ఏరియా. అదర్వైజ్ ఇది కిందకు వచ్చిందంటే ఇది అరౌండ్ సిక్స్టీ సెవెన్ అనుకుందాం, ఈ టైప్ సెవెంటీ ఎయిట్ ఉంది కదా ఇప్పుడు, seventy seven eight six three నైన్లో ఉంది. ఇది అరౌండ్ ఇక్కడి నుంచి సెవెంటీ అనుకుందాం. ఫస్ట్ ఫస్ట్ ఇది దాటితే ఈ లెవెల్ దాటితే సిక్స్టీ నైన్ అనేది దాటితేనే అప్పుడు తెలుస్తుంది అనమాట. ఇది దాటిందంటే ఈ లెవెల్ వస్తుంది మళ్ళీ ఫిఫ్టీ ఎయిట్ లెవెల్. సో ముందు ఇక్కడ చూద్దాం ఇది ఇంత స్పీడ్గా కిందకు వస్తుందో లేదో చూద్దాం. వచ్చిన తర్వాత కరెక్ట్గా అనలైజ్ చేయొచ్చు. సో మెయిన్ ఏంటంటే అదే ముందు చెప్పింది, ఈ ఏరియాలో కన్సల్టేషన్ చేసి ఉంటే చాలా బాగుంటుంది, మన ట్రెండ్ ఐడెంటిఫై అయిపోతుంది అనమాట. ఇది డైరెక్ట్ షార్ప్ ఫాల్ వచ్చింది. నెక్స్ట్ నిఫ్టీ నిఫ్టీ ఫిఫ్టీ ఇంకా మార్కెట్ క్లోజ్ అవ్వలేదు, మీకు చూపిస్తున్నాను. ఈ ఏరియా మనం మాట్లాడుకుంది ఎండింగ్ డయాగ్నల్. ఇది స్మాలర్ టైం ఫ్రేమ్లో ఎండింగ్ డయాగ్నల్, ఇదంతా పెద్ద టైం ఫ్రేమ్. మనం ఇచ్చిన టార్గెట్ ఇక్కడ మార్చ్ ఫస్ట్ వీక్ లోపల ఇది క్రాస్ అవ్వాలని ఇక్కడ దాకా వచ్చి పైకి వెళ్ళింది, బౌన్స్ అయితే వచ్చింది. ఇంత ప్యానిక్ సెల్లింగ్లో కూడా మంచి బౌన్సే వచ్చింది ఇందులోని. సో బడ్జెట్ అనేది మార్కెట్ అర్థమైంది. సో ఎస్టీటీ వల్ల ఇది పడింది తప్ప బడ్జెట్ అందరికీ అర్థమైపోయి అది బాగాలేదని అయితే కాదు. బడ్జెట్ అనేది ఎప్పుడు పెద్ద పెద్ద ఇన్వెస్టర్ స్మార్ట్ మనీకి నెక్స్ట్ రోజు టూ త్రీ డేస్లో చూపిస్తారు వాళ్ళ మూమెంట్ ఏంటో. ఇదంతా ప్యానిక్, ఇదంతా జన్జెడ్ ఉంటారు చూసారా, వాళ్ళు వాళ్ళు చేసిన పని ఇది అదనమాట. సో ఎస్టీటీ అనేది నెగిటివ్ న్యూస్ కంపల్సరీగా, దీనివల్ల ఎంత ఫాల్ వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇది ఏం జరుగుతుందో చూద్దాం. ఇది మ్యాక్సిమం ఇంత అప్ అయినా సరే ఈ ఏరియా ఇది కనబడుతుంది చూసారా, twenty five thousand six hundred area. దాని పైకి వెళ్తే అక్కడ ఏదన్నా మనం వేరే డిసైడ్ చేయొచ్చు, కానీ ఇది మాత్రం వేరే. సో గుడ్ న్యూస్ అనేది ఏదీ లేదు కాబట్టి వచ్చినా రాకపోయినా సరే, ఎంత గుడ్ న్యూస్ వచ్చినా సరే ఇది మాత్రం చార్ట్స్ ప్రకారం కంప్లీట్ నిఫ్టీ అనేది బేర్ ఇప్పుడు దాకా. ఇందులోని కొత్త కొత్త మూమెంట్లు చేయడం, మీకు ఏది ట్రేడ్ చేసినా సరే ఇంట్రాడేలో మీరు చేసి ప్రాఫిట్ లాస్ అయితే బయటకు వచ్చేయడం బెస్ట్ తప్ప మీరు ఎయిదర్ షార్ట్ కానీ లాంగ్ కానీ క్యారీ ఫార్వర్డ్ చేస్తే మాత్రం మరి ఇది చిన్న ప్రాబ్లం అయితే ఉండొచ్చు, మనకి కష్టం అయిపోద్ది ట్రేడింగ్ చేయడం. సో ఇదేంటంటే మార్కెట్ ఇదంతా కాంప్లెక్స్ కరెక్షన్, ఇది చూసారు ఇదంతా. సో ఏ ట్రెండ్ లేదు ఇది last years. Complex correction only for అది ఎందుకు అసలు కాంప్లెక్స్ కరెక్షన్ వస్తుందంటే మీ క్యాపిటల్ మొత్తం క్లియర్ చేసేయడానికి, జీరో చేయడానికే వస్తుంది. సో ఆల్రెడీ సిల్వర్లో చూసారు ఎంతమంది జీరో అయిపోయారో నాకు తెలియదు, చాలామంది అయ్యారు. అది టాప్లో చాలామంది వచ్చారు, మొత్తం అందరూ ట్రాప్ అయిపోయారు. ఓకే, సో నెక్స్ట్ మనం చార్ట్స్ చూద్దాం కొన్ని, దాన్ని అనలైజ్ చేద్దాం.
స్టాక్స్లో ఫస్ట్ చూద్దాం ఐటీసీ, ఇండియా టొబాకో కార్పొరేషన్, మనందరి ఫేవరెట్ స్టాక్ చాలా రోజుల నుంచి కదా, చాలా సంవత్సరాల నుంచి. సో ఈ చార్ట్ చూడండి, మన గవర్నమెంట్ అనౌన్స్ చేసిన న్యూస్ వల్ల, ట్యాక్స్ వల్ల చూడండి ఎంత ఇది వచ్చింది. సో నిఫ్టీ ఎఫ్ఎంసీజీ వీడియో కూడా నేను చేశాను. సో అది ఆల్రెడీ ఇది చూసారా దీని టాప్ ఇక్కడ నుంచి last year two two thousand twenty four September నుంచి. సో ఈ ఇయర్ కూడా మొత్తం ఇలాగే ఉండే ఛాన్స్ ఉంది. ఇందులో పెద్ద మూమెంట్ రావచ్చు, కానీ బౌన్స్ వస్తుంది. బౌన్స్ ఎందుకు వస్తుంది అంటే చూడండి, ఆర్ఎస్ఐ ఈ ఏరియా నుంచి ఇక్కడ నుంచి ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ స్టార్ట్ అయిపోయి ఇది పాజిటివ్, ప్రైస్ మొత్తం నెగిటివ్ అనమాట, కిందకుంది ప్రైస్ కిందకుంది, ఆర్ఎస్ఐ పైకి ఉంది. సో మనకి బౌన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అలాగని ఇది రికమెండేషన్ అయితే కాదు, జస్ట్ మీకు చూపించడానికి చెప్తున్నాను. చాలా పెద్ద స్టాకు, హెవీ వెయిట్ ఉన్న స్టాక్ కాబట్టి మీకు చూపిస్తున్నాను అనమాట ఇది. సో దీన్ని ఈ ఏరియా పైకి వస్తే ఎప్పుడైనా మీరు బై చేసే అవకాశం ఉండొచ్చు దీనిలో, కానీ క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్ కావాలి మనకి బై చేయడానికి. ఇలాంటి లోలో మీరు బై చేద్దాం అనుకున్నప్పుడు మంచి క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్ కావాలి, కానీ ఇక్కడ ఏ ప్యాటర్న్ లేదు. ఇది ఓన్లీ మళ్ళీ బేర్ అయిపోయింది ఇక్కడ. కానీ అల్ట్రా షార్ట్ షార్ట్ టర్మ్లోని ఆర్ఎస్ఐ ఇంత కిందకు ఉండడం వల్ల ఒక బౌన్స్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఈ బౌన్స్ ఎలా తెలుసుకుంటారు మీరు? సో ఏదైతే ఈ హై ఉందో ఇక్కడ నుంచి దాన్ని రీట్రేస్మెంట్ చేసి మనం చూడొచ్చు అనమాట. ఫిబొనాచి రీట్రేస్మెంట్ ఇక్కడ నుంచి ఇక్కడ మీరు పెట్టారనుకోండి, సో ఇదన్నమాట ఫస్ట్ బౌన్స్ ఇక్కడికి వచ్చే ఛాన్స్ ఉంది ఇలాగా ఈ టైపు. కానీ ఇది లో అవ్వాలి కదా ముందు, మనకు తెలియదు, ఎందుకంటే అందుకే చెప్తున్నాను ఇక్కడ ఒక ప్యాటర్న్ కంపల్సరీ ఏదో ఒకటి హ్యామర్ టైపు ఏదో ఉంటాయి కదా, బుల్లిష్ ప్యాటర్న్ ఏదైనా కనబడతాయి కానీ అప్పుడు మీరు తీసుకోవచ్చు. ఏ టైంలో కూడా ఎప్పుడు మార్కెట్ ఏం చేస్తుందో తెలియదు ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఇదైతే ఇంట్రాడేలో చేసి వచ్చిందో రాలేదో బయటకు వచ్చేయడం బెస్ట్ అనమాట. క్యారీయింగ్ చేశారా ట్రాప్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. రిలయన్స్ రిలయన్స్ ఇండస్ట్రీస్ ఈరోజు బేరిష్, ఇక్కడ మంచి సపోర్ట్ లాగా అనిపిస్తుంది, ఇక్కడ నుంచి బౌన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. మన ఆర్ఎస్ఐ కూడా డౌన్లో ఉంది ఇక్కడ చూసారు కదా, ఆర్ఎస్ఐ ప్లస్ ఎంఏసిడి కూడా పైకి తిరుగుతుంది అనమాట. ఇవన్నీ ఇంట్రాడేకి మీకు పనికి వస్తాయి. మళ్ళీ చెప్తున్నాను, ఏం రికమెండేషన్స్ కాదు, జస్ట్ అనాలిసిస్ చార్ట్ మీద నేను చేసి చూపిస్తున్నాను ఎలా చెయ్యాలి అనేసి. Present situation only for intraday, ఇవన్నీ క్యారీ ఫార్వర్డ్ అయితే చేయకూడదు. నాకు తెలిసిన అనాలిసిస్ ప్రకారం నేను చెప్తున్నాను, ఇంకా మీ ఇష్టం అనమాట. ఇంకో చార్ట్ గోద్రేజ్, గోద్రేజ్ ప్రాపర్టీస్ ఇది చూసారు కదా, ప్యాటర్న్ అయితే మంచిది కనబడింది ఇక్కడ మనకి ఈ ఏరియాలో. కానీ ఈరోజు బడ్జెట్ క్యాండిల్ మొత్తం చేసింది, ఇది డబుల్ బాటమ్ టైప్ చేసింది, ఆర్ఎస్ఐ సేమ్ లోలో ఉంది, దీనిలో కూడా బౌన్స్ వచ్చే ఛాన్స్. సో ఇలాంటి ఏదైనా చార్ట్ దొరికినప్పుడు పొజిషన్ తీసుకోవాలి అంటే ఈ ఏరియాలోని వెంటనే ఎంటర్ అయిపోకూడదు. డబుల్ దొరికి దీని కన్ఫర్మేషన్ కావాలి, దీని పైకి వెళ్ళాలి. దీని పైకి వెళ్ళిన తర్వాత వెళ్తుందో లేదో చూసుకుని స్ట్రిక్ట్ స్టాప్ లాస్ పెట్టి ఎంట్రాడే చేయొచ్చు అనమాట. ఇంకో లాస్ట్ స్టాక్ ఒకటి చూద్దాం, డాక్టర్ రెడ్డి.
సేమ్ అన్ని బేర్ లాగా ఉన్నాయి. ఈ ఏరియా ఇది క్రాస్ అయింది, ఇది పైకి వచ్చింది మళ్ళీ. ఇక్కడ వీక్లీ ఒక్కసారి చూద్దాం దీన్ని. సో సైడ్ వేస్ ఇక్కడ నుంచి ఈ ఏరియా ఈ ఏరియా చూస్తే బౌన్స్ వచ్చేటట్టే కనబడుతుంది, కానీ ఇది స్ట్రిక్ట్ స్టాప్ లాస్ ఏరియా. ఇది దీని మీద దీనికన్నా కిందకు వచ్చిందంటే మళ్ళీ ఇది ఫుల్ బేర్ అయిపోద్ది. సో ఏదైనా సరే మీరు క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్ కనబడాలి, మీరు చేయాల్సింది ఓన్లీ ఇంట్రాడే ప్రజెంట్ సిచ్యువేషన్లో. అది మీకు ఎక్స్పీరియన్స్ ఉంటేనే, లేకపోతే బయటను కూర్చోవడం బెస్ట్. స్టాక్స్ ఇంకా వాలటైలిటీ ఉంటుంది. సో ఇది జరుగుతుందని చూసారా, నిఫ్టీ అనేది మీకు పైకి చూపిస్తుంది, స్టాక్స్ అన్ని కిందన పడుతున్నాయి అన్నమాట. సో ఇది actually smart way of distribution అంటారు దీన్ని. సో స్మార్ట్ మనీ చేసిన డిస్ట్రిబ్యూషన్. మీకు నిఫ్టీ ఎప్పుడు మీకు పైన చూపిస్తుంది, కొన్ని కొన్ని మంచి మంచి బౌన్సులు చూపిస్తుంది, మన మన పోర్ట్ఫోలియో కూడా వచ్చేస్తుంది అని మీకు అనిపిస్తుంది. కాదు, నిఫ్టీ పైనే ఉంటుంది. ఒకటి రెండు స్టాకులతోని హెవీ వెయిట్ స్టాకులు నడిపించి నిఫ్టీ పైన పెడతారు, కింద ఉండేది పోర్ట్ఫోలియో మిగిలిన స్టాక్స్ అన్నీ డిస్ట్రిబ్యూట్ చేసేస్తారు అన్నమాట. ఇక్కడ ప్రజెంట్లో జరుగుతుంది అదే. సో అందుకే మీకు నిఫ్టీలో మూమెంట్ పైకి కనబడినా మీ పోర్ట్ఫోలియోలో పోర్ట్ఫోలియో లాస్లో ఉండడానికి కారణం ఇదే. సో ప్యాటర్న్ ఇది ఎలా ఐడెంటిఫై మనం చేశాను ముందే చెప్తున్నాను కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండడం బెస్ట్. సో అనాలిసిస్ అయిపోయింది, నాలుగు స్టాకులు చెప్పాను మీకు. ఏ ట్రేడ్ తీసుకోవాలన్నా కంపల్సరీగా మీ పర్సనల్ ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించండి. ఇది చార్ట్ చూసి నేను చెప్పాను కాదు, దాని మీద తీసుకోవడానికి లేదు. ఇది ఓన్లీ ఫర్ ఎడ్యుకేషనల్ పర్పస్ అనమాట. Thank you. Video నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.